నాకు ఇవి ఏంటి? అగో. అట్లా ఏమంటున్నావు అనుకుంటాను.
జంపు.
కోతులుగా గుట్టకు ఇక్కడ ఏం తిరుగుతానే? ఆ? జనం మధ్యలో అడ్డేసి గోస పుచ్చుకుంటానే అవిగా.
మూత పుచ్చుకునుడు కాదు, మొత్తం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ గ్రానైట్ అవి బాగా బాంబులు పెట్టి లేపుడు, అవి భయపడి ఇళ్ళలోకి వచ్చుడు.
గుట్టలు.
ఇట్లా గుట్టలల్లో మొత్తం గ్రానైట్ బండలు తీసేసుడు, పెద్ద పెద్ద బాంబులు పెట్టే వరకు భయపడి ఇండ్ల మీద పడతానే, ఆడోళ్ళని కరుస్తానే.
ఆ గుట్టల మీద గుట్టలు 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 పలగొట్టుట్లా గ్రానైట్ తీసుట్లా వెళ్ళొస్తాను కదా.
గుట్టలు అట్లా
గుట్టలలో ఉండకొచ్చి ఇళ్ళల్లో నివాసాలు ఏర్పడతాయి.
ఇండ్లల్లో తిరుగుతాయి, అంత పెంకలు పీకుతాయి, గూనె పెంకలు ఇండ్ల వీధి
కష్టమే ఇడుతోనిగా.
బాత్రూమ్లలో చూస్తాను.
ఓ మళ్ళా గడ్డేటమైనా రూట్ మార్చినాయి.
రూట్
నివాసం అక్కడ ఏర్పరచుకుంటాయి కావచ్చు ఇవాళ రాత్రికి. ఆ? ఈ! ఈ! హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. ఇంతవరకు చూసింది కదా, కోతులు సాయంత్రం వేళ అవి రూట్ మార్చి వేరే ఏరియాకి వెళ్ళినాయి. కాకపోతే అవి మూగజీవులు, వాటిని మనం ఏమనద్దు. జస్ట్ వీడియో తీద్దామంటేనే అవి భయపడి వెళ్ళిపోయినాయి. అనవసరంగా వాటిని హింసించొద్దు. అదే అతను చెప్తున్నాడు కదా, గుట్టల మీద క్వారీలు చేయడం వల్ల బ్లాస్టింగ్ ఉంటుంది కదా, ఆ భయానికి అవి మనుషులు ఉండే నివాస యోగ్యాలకు వస్తున్నాయి. చెట్ల మీద అక్కడక్కడ దాక్కుంటాయి కాబట్టి అవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కాకపోతే మనం జాగ్రత్తగా ఉండాలి. దారింట నడిచేటప్పుడు కానీ, ఎప్పుడైనా మన చేతిలో ఆహార పొట్లాలు కానీ, లేకుంటే ఏదైనా ఉంటే ఆహారం కోసం మీదకి వస్తాయి. మనం జాగ్రత్తగా ఉండి కాసేపు అవి వెళ్ళిన తర్వాత మనం వెళ్తే పర్వాలేదు. తొందరపడి వాటిని కొట్టడం కానీ అది చేయొద్దు. ఏదో ఒక మార్గంగా వెళ్ళిపోతాయి అవి. కాబట్టి కొంచెం కోతులతో జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కూడా.
వాటిని ఇబ్బంది పెట్టద్దు, మనం ఇబ్బంది పడొద్దు. కొద్దిగా ఓపిక పట్టుకుంటే వాటి పని మీద అవి వెళ్ళిపోతాయి. కాబట్టి వాటిని మనం హింస పెట్టద్దండి. ఇంకా కామన్, ఏం చేద్దాం, వాటి పరిస్థితి అట్లయింది. మనం దాని గురించి పెద్దగా కాకపోతే ఏంటంటే ముందు జాగ్రత్త ఉండాలి. కొన్ని కొన్ని ఏరియాలలో మనుషులు నడిచే ఏరియాలలో కూడా కూర్చుంటాయి అవి. కాకపోతే వాటిని ఏమంటా అంటున్నామని చెప్పనేసి అవి మన మీద దాడి చేయడానికి వస్తాయి. కాబట్టి కాసేపు ఆగైనా అవి వెళ్ళిపోయిన తర్వాతనైనా మనం వెళ్ళడం మనకు సేఫ్టీ. ఇంకా అవి ఎప్పటికి వస్తాయా, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి. ఆహారం కోసం అవి వేట, అది పరిస్థితి. కాబట్టి కుదురుతోని కొద్దిగా జాగ్రత్తనే ఉండాలి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే, thank you very much friends, bye.